శ్రీ గణేశాయ నమః. వారణాసి అనే పేరు రెండు నదుల పేర్ల నుండి వచ్చింది, వరుణ మరియు అసి. వీటి మధ్యలో ఉన్న భాగాన్ని మనం వారణాసి అంటాం. వారణాసిలో మొత్తం సుమారు ఎనభై నాలుగు ఘాట్లున్నాయి. ఇందులో ఒకటి దశాశ్వమేధ ఘాట్. పురాణాల ప్రకారం ఇక్కడ బ్రహ్మదేవుడు పది అశ్వమేధ యాగాలు చేశారట. ఇక్కడ జరిగే గంగహారతి ప్రపంచ ప్రసిద్ధి పొందింది. ఇక్కడ స్నానం చేస్తే పాపాలు పోతాయని నమ్మకం. మణికర్ణిక ఘాట్, ఇది అత్యంత పవిత్రమైన శ్మశాన ఘాట్. పార్వతీదేవి చెవి కుండలం ఇక్కడ పడిందని ఒక కథ. ఇక్కడ దహనమైతే మోక్షం లభిస్తుందని నమ్మకం. హరిశ్చంద్ర ఘాట్, సత్యవ్రతుడైన హరిశ్చంద్రుడు ఇక్కడ పనిచేశాడని పురాణ గాథ. సత్యం, ధర్మం యొక్క ప్రతీక ఈ ఘాట్. పంచగంగా ఘాట్, ఇది ఐదు పవిత్ర నదులు నదులు కలిసే ప్రదేశం. ఇది ఎంతోమంది సన్యాసులు, పండితులు తపస్సు చేసిన ప్రదేశం. అస్సీ ఘాట్, ఇది గంగానది కలిసే చోటు. యోగా, ధ్యానం, సూర్యోదయ దర్శనం కోసం ప్రసిద్ధి. ఇంకా kedarghar, రాజాఘాట్, తులసీఘాట్, ఇంకా ఎన్నో ఘాట్లున్నాయి. గంగాదేవి స్వయంగా పాపాలను పోగొడుతుంది. ఇక్కడ పితృదేవతల కోసం తర్పణం చేస్తే వారికి శాంతి లభిస్తుందని విశ్వాసం. గంగా స్నానం చేసి శివదర్శనం చేస్తే మోక్షప్రాప్తి లభిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. శివరాత్రి శుభాకాంక్షలు. Please like, share and subscribe.